అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సెంటర్లో ఎంజీ రోడ్ లబ్బీపేట ఏరియాలో బందర్ రోడ్ నుంచి నాలుగో బిట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో పదమూడు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ అండి. ఇంతకు ముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారండి. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది ఇప్పుడు మనకి పదమూడు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తంగా నూట ఐదు గజాలలో త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇది మురళీ ఫర్చూన్కి దగ్గరలో వస్తుందండి. బందర్ రోడ్లో గజం స్థలం వచ్చేసి నాలుగు లక్షల పైన నడుస్తుందండి. ఇది కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి తక్కువలో తక్కువ గజం లక్షన్నర వరకు ఉంటుందండి. ఇది మొత్తంగా ముప్పై ఐదు గజాలండి. కానీ మనకి ఈ ప్రాపర్టీ ఇక్కడ వాల్యూ చేసేదైతే కనుక యాభై లక్షలైతే వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదమూడు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే కనుక సుమారుగా పదివేలు రెంట్స్ కూడా వస్తాయండి. కింద అయితే రెండు సింగిల్ బెడ్రూమ్స్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బైక్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ముప్పై ఐదు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో అనేది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. ఎవరైతే విజయవాడ బందర్ రోడ్ లబ్బీపేట ఏరియాలో లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మురళీ ఫర్చూన్కి కూడా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you for watching.